కొలెస్ట్రాల్ తో ఇబ్బంది పడుతున్నారా? డయాబెటిస్ రివర్స్ చేసుకోవాలా? డైట్ తో పరిష్కారం. Contact functional nutrition Vinisha Reddy.
నమస్కారం, నా పేరు డాక్టర్ షగుఫ్తా, నేను న్యాచురోపతి డాక్టర్ని. ఈ నరాల బలహీనత, నరాల తిమ్మిర్లని, నరాలలో మంటలు ఉన్నాయని చెప్పి, అరికాలలో మంటలని ఒకటి కాదండి, నెక్ పెయిన్ అని, బ్యాక్ పెయిన్ అని, సయాటికా పెయిన్ అని, రకరకాల సమస్యలు. ఈ ఈ సమస్యలు అసలు యంగ్స్టర్స్లో ఎందుకు వస్తున్నాయి, అసలు రీజన్ ఏంటి? అండ్ స్పెషల్లీ పాతకాలంలో కూడా చాలా రేర్ కేసెస్లో, అది కూడా పెద్దవాళ్ళలో చూసేవాళ్ళం ఈ కంప్లైంట్. ఈ మధ్యకాలంలో ముప్పై నుంచి ముప్పై ఐదేళ్లలో ఎయిటీ పర్సెంట్ ప్రాబ్లమ్స్ చూస్తున్నాం మనం. ఆల్మోస్ట్ ఫార్టీ ఇయర్స్ వచ్చాక వాళ్ళు ఫిక్స్ అయిపోతున్నారు, ఈ పెయిన్స్ కామనే, ఏజ్ ఫ్యాక్టర్ అని బట్టి వస్తుంది. కాదండి, మనకి ఏ వయసు వచ్చినా సరే ఈ నరాలకు సంబంధించిన ప్రాబ్లమ్స్ అస్సలు రావద్దంటే బెస్ట్. మనం ఇప్పుడు ఈరోజు ఒక వెజిటబుల్ సూప్ చెప్తున్నాం, నిజంగా చాలా బ్రహ్మాండంగా పనిచేస్తుంది. ఈ మధ్యకాలంలో యంగ్స్టర్స్ చాలా అమ్మాయిల్లో కానీ అబ్బాయిల్లో కానీ కూర్చునే పొజిషన్ సరిగా లేకపోవడం వల్ల ఈ వర్క్ వర్క్ అంతా మనం చైర్లో కూర్చొని చేసే వర్క్లు అయిపోయాయి. ఈ మధ్యకాలంలో కూర్చొనే పొజిషన్ లేదు, సరిగా లేదని చెప్పి చైర్ మార్చేస్తున్నాం, చైర్లు మారుస్తున్నాం, బెడ్లు మారుస్తున్నాం, రకరకాలు మారుస్తున్నాం, కానీ సొల్యూషన్ మాత్రం దొరకట్లేదు. ఫిజియోథెరపీస్ట్ చేయించుకుంటున్నాం, పెయిన్ కిల్లర్స్ వాడుతున్నాం, రకరకాల బెల్ట్స్ వాడుతున్నాం, కానీ పెయిన్స్ తగ్గట్లేదు మాకు. ఇది చాలామంది చెప్తుంటారు. నేను చెప్తున్నాను, ఫస్ట్ మీకు ఏ పెయిన్ వచ్చినా సరే సివియర్ పెయిన్ ఏం రాదు, స్టార్టింగ్లోనే స్లో పెయిన్తోనే స్టార్ట్ అవుతుంది. అప్పుడే మనం గమనించుకొని బీ ట్వెల్వ్ టెస్ట్ చేయించుకోండి, డి విటమిన్ టెస్ట్ చేయించుకోండి, ఐరన్ టెస్ట్ చేయించుకోండి, కాల్షియం టెస్ట్ చేయించుకోండి కంపల్సరీ. ఇవి నాలుగు టెస్టులు చాలా చాలా ఇంపార్టెంట్. ఈ నాలుగు ఎప్పుడైతే డెఫిషియన్సీస్ ఉంటాయో హండ్రెడ్ పర్సెంట్ మీకు ఏ పెయిన్ అయినా బాడీలో రావడానికి మెయిన్ కారణం ఇవే. ఎప్పుడైతే బీ ట్వెల్వ్ తగ్గిపోతుందో ఫూల్ మకానా తీసుకోండి. చాలా వీడియోస్లో చెప్పాను, ఫూల్ మకానా ఒక అద్భుతం అండి. తామర గింజలు అంటారు, తెల్ల తెల్లగా ఉంటాయి, మంచిగా చూడడానికి కూడా చాలా అందంగా ఉంటాయి. రోజుకు ఒక బౌల్లో ఒక హండ్రెడ్ గ్రామ్స్ తినండి. బరువు తగ్గాలనుకున్న వాళ్ళు బరువు తగ్గుతారు. కొంతమందిలో బరువు అధికంగా ఉన్నా సరే ఈ నరాల తిమ్మిర్లు అవన్నీ రావడానికి కారణం ఉంటాయి. కాబట్టి ఫూల్ మకానా బరువు తగ్గడానికి యూజ్ అవుతుంది, నరాలకి చాలా strength and B twelve, D vitamin, ఎన్నో రకాల అద్భుతమైన విటమిన్స్ కూడా చాలా బ్రహ్మాండంగా ఉంటాయి ఫూల్ మకానాలో. కొన్ని పంకిన్ సీడ్స్ తెప్పించుకోండి. వెజిటబుల్స్ వెజిటబుల్స్లో మనము మునక్కాడలండి. అసలు మీకు బ్యాక్ పెయిన్ వచ్చిందంటే ఖచ్చితంగా అసలు వెన్ను మనం మునక్కాడ ఎలా ఉంటుందో చూసారా, గమనించారా? సో వెన్నుముకకు సంబంధించిన ఏ ప్రాబ్లమ్స్, అది సయాటికా కానీ, బ్యాక్ పెయిన్ కానీ, సర్వైకల్ స్పాండిలైటిస్ కానీ, నీ పెయిన్స్ కానీ, ఏ పెయిన్స్ ఉన్నా సరే, జాయింట్స్ పెయిన్స్ ఎక్కడున్నా సరే బ్రహ్మాండంగా పనిచేసే వెజిటబుల్ ఏదైనా ఉందంటే మునక్కాడ అండి. మునక్కాడ అంత అద్భుతంగా పనిచేస్తుంది. సో మునక్కాడను మనం ఎలా చేసుకోవాలంటే మూడు నాలుగు ముక్కలు, ఇప్పుడు ఇప్పుడు మునక్కాడని చూసుకోండి, ఇంత ఉంది కదా, ఒక వన్ ఇంచ్ ముక్క అంటే ఇంత. సో ఇక నాలుగైదు ముక్కలాగా చేసేసుకొని ఒక మునక్కాయని ఆ నాలుగైదు ముక్కలు కొద్దిగా మునగ కొద్ది మునగాకు కొద్దిగా, ఉసిరికాయ చిన్న ముక్క చిన్న ముక్క కొద్ది కొత్తిమీర కొద్ది పుదీనా వేసేసుకొని చిన్న అల్లం ముక్క వేసి ఒక రెండు గ్లాసులు వాటర్ వేసి కొద్ది పసుపు వేసి కుక్కర్ పెట్టేసాను, లేదంటే గిన్నెలో పెట్టేసాను.
ఇంకా రాగి దాంట్లో కానీ కుండలో వండితే ఇంకా మంచిది. కుండలో పెట్టేసేయండి. పోనీ కుండలో పెట్టేసి ఒక మూడు నాలుగు నిమిషాల తర్వాత బాగా ఉడికిన తర్వాత దాన్ని తీసి ఆ మునక్కాడ లోపల ఉన్న గుజ్జంతా తీసేసి ఇవన్నీ స్మాష్ చేసేసండి. పప్పు ఎలాగ వెనుపుతామో అలా వెనిపేసి ఇవన్నీ తీసేసి, ఉండగా కూడా చాలా మంచిది. అలా అంతా వెనిపేసి సో దాంట్లో కొద్దిగా pumpkin seeds, watermelon seeds, sunflower seeds, phool makhana, వీటి నాలుగుటిని దోరగా వెప్పుకొని పౌడర్ చేసేసి ఆ పౌడర్ని ఒక్క స్పూన్ కలుపుకొని ఈ సూప్ తాగండి. అద్భుతంగా ఉంటుందండి. సింపుల్, ఏం లేదు. ఇప్పుడు మనం చెప్పినట్టు ఏం చేస్తున్నాము, మునక్కాయ ముక్కలు నాలుగు ముక్కలు వన్ ఇంచు ముక్కలు తీసుకుంటాం, కొద్ది మునగాకు వేస్తాం, కొద్ది కొత్తిమీర, కొద్ది పుదీనా వేస్తాం, చిన్న అల్లం ముక్క, చిన్న ఉసిరికాయ ముక్క వేసి ఒక రెండు గ్లాసులు వాటర్ వేసి కొద్ది పసుపు వేసి కుక్కర్ పెట్టేసేయండి. లేదంటే మనము మంచిగా మట్టి కుండలో పెట్టేసుకోండి, గిన్నెలో పెట్టేసుకొని కుక్కర్ అయింది రెండు మూడు విజిల్స్లో అయిపోతుంది. అయిపోయిన తర్వాత దింపి అంతా స్మాష్ చేసేసండి, అంతా ఈ పిప్పంతా తీసేసేయండి. దాంట్లో కొద్దిగా చెప్పినట్టు pumpkin, watermelon, sunflower seeds, phool makhana, కొన్ని తెల్ల నువ్వులు ఉన్నా కూడా యాడ్ చేసుకోండి, అద్భుతమైన టేస్ట్ ఉంటుంది. అలా రోజు సాయంత్రం పూట ఆ టీ, కాఫీ, బిస్కెట్లు తిని పొట్టను పాడు చేసుకునే బదులు మంచిగా వేడివేడిగా ఇలా సూప్ తాగారనుకోండి, టీ తాగాలన్న క్రేవింగ్స్ పోతాయి, చాలా హెల్తీ, న్యూట్రిషన్ పరంగా అద్భుతంగా పనిచేస్తుంది. అండ్ ఒక్కటి కాదండి, అల్టిమేట్ సూప్ ఇది. ప్రతిరోజు క్రమం తప్పకుండా ఇరవై ఇరవై ఐదు రోజులు తీసుకోండి. హండ్రెడ్ పర్సెంట్ చెప్తున్నాను. మీరు టెస్టులు చేయించుకోండి, B twelve, D vitamin, iron and calcium test చేయించుకొని అందులో చిన్న హండ్రెడ్ పర్సెంట్ అవకతవకలు ఉంటాయి, ఖచ్చితంగా ఉంటాయి కాబట్టి పెయిన్స్ ఉంటాయి. కాబట్టి ఆ అవకతవకలన్నింటినీ, ఏ డెఫిషియన్సీస్ ఉన్నాయి వాటన్నిటిని పర్ఫెక్ట్ చేసేది ఇప్పుడు నేను చెప్పిన బెస్ట్ సూప్. ఆ సూప్ను ప్రతిరోజు పిల్లలతో సహా ఇవ్వండి. పిల్లలు కూడా న్యూట్రిషన్ పరంగా ఎన్నో రకాల డెఫిషియన్సీస్ వల్ల కాన్స్టిపేషన్ రావడం, తిమ్మిర్లు రావడం, నొప్పులు రావడం, జుట్టు రాలడం, ఫేస్ మీద పింపుల్స్ రావడం, ఎన్నో రకాల సమస్యలు చూస్తున్నాం. కాబట్టి ఒక బెస్ట్ సూపు ఎన్నో రకాల ప్రాబ్లమ్స్కి బెస్ట్ సొల్యూషన్. సో ఖచ్చితంగా ఇది చేయండి. నరాల తిమ్మిర్లు, బలహీనత, పెయిన్స్, ఎన్నో రకాల పెయిన్స్ కూడా రాకుండా కాపాడుకోండి. ఖచ్చితంగా చేయండి. హెల్తీగా ఉండండి, హ్యాపీగా. నమస్కారం.
And for more videos,
Please subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
iDream iDream team అందరికీ huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకున్న నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe to iDream.